చికెన్ నువ్వు చేస్తున్నావు, ఆయన చేస్తున్నాడా? ఇంతే.
అందరం కలిసి చేద్దాం బండి. దీంట్లో ఉన్నాయి అన్నీ అమ్మా.
ఆహా. సామాగ్రిలన్నీ మసాలా గిసాలా వేసుకొచ్చానువా?
మొత్తం ఇంకేం లే. నా బ్యాగ్
కానీ కమ్మా స్టార్ట్, చికెన్ స్టార్ట్.
కోసి దానికి కోడి బందా
ఒక్క కోడి కట్ చేసిన దానికి వంద రూపాయలంట. అంటే జుట్టు తీసి కాల్చి అట్లా ముక్కలు చేసిన దానికి. సో రెండు కోళ్ళు కాబట్టి టూ హండ్రెడ్.
టమాటాలు తీసుకో, దాన్ని కట్ చేసుకో, చేస్తున్నా చూడు.
అంటే ఎవరు క్యాటరింగ్ చేస్తారో వాళ్ళే చేయాలా?
వేసుకో కూర. ఆమె చికెన్ కూరలు అది చేయలేదు, అదైతే నాది, అది నా భాగం అది.
చికెన్ చేయదా? చికెన్ నీదా?
ఆహా, తినేది ఆమె చేసి
తినేది నాది, చేసేది అక్క వంతు, తినేది నా వంతు.
చెల్లెలు. ఇంకో టమాటాలు చేస్తా.
ఎర్రగడ్డ
ఎర్రగడ్డలో వడివేసేస్తాను.
ఎంత అంట దానికి బాడుగా?
ఎంత తీసుకున్నాడా?
దేనికి నలభై రూపాయలు. ఏమంటారా?
ఇంకో కేజీ సర్వం అయిపోయింది
చాలు చాలు, చికెన్లోకి ఎక్కువ వేయకూడదు టమాటా.
సరే, ఇది ఆగు చేసినారా?
కూర.
కొబ్బరి
కాదు, ఈ గెంటి కాదు, జల్లిగింటి లాగుండేది ఇది. ఈ గెంటి ఉండదు మాకు, జల్లిగింటి లాగుండేది ఎత్తుకోరా నేనా.
నేను జరిగింది ఇస్తారు, అది ఇస్తారు.
పెద్దదే అదో, దానికంటే పొడవు ఉండేది జల్లిగంటిదా.
పెద్ద జరిగింది ఆమె చెప్పింది ఇస్తానని అమ్మాయి.
మామూలు గెంటి ఏముండదు.
నేను చాలు అమ్మా చెప్పిన.
ఆహా, మామూలు కూర గెంటి ఉండదు.
కొబ్బరి కొబ్బరి అయిపోయింది.
కొబ్బరి ఇంకా మసాలా అన్నీ వేసుకొచ్చేస్తా, ఇంకేడా వస్తుందా?
ఆ పడవలో పోతా ఉంటేనంట పడవకే చిల్లు పడిపోయిందంట.
ఏడు చూసావా?
పడవ ఆ పీట తగిలి రెండు సంవత్సరాలకు వస్తాం మేము.
కూర్చున్నారా?
ఆయిల్ వేసేసింది.
ఈ అబ్బాయి పుడితే
ఓకే, ఈరోజు చికెన్ కూర చూసేద్దాము.
ఎంత ఒక అరకిలో
ఏడమే మావా పోయేసా భయమా? కళ్ళు మూసుకొని నోరు కదా
చెప్తాను వాళ్ళ దాంట్లో ఎవరైనా తెచ్చుకునేది.
మళ్ళీ పోయేటప్పుడు చిన్నకాయలు ఆడదాడా ఎవరైనా వేస్తుంటే.
కొనుక్కున్నాం అందరం. ఒక బస్తా ఇచ్చినా కానీ తలారం తీసుకున్నాం, ఇబ్బంది ఏం లేదు.
బస్తా తీసుకునేద్దామా?
అవును,
ఆడు ఏరుకుంటే ఏమన్నాడు?
సరే, యారమనుకుంటాను కూర అయ్యేదాకా.
ఆడ ఏరుకోమంటే చాలా ఏరుకోమంటే ఏరుకుంటాం కూడా, కానీ వాళ్ళు ఏరుకొని.
ఆడోడే ఉండరా?
ఇక్కడ ఇటు సైడ్ చెనక్కాయలు అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి అనమాట.
అనగాలి అనగాలి తగ్గాను మేము.
మనిషి అనుకుంటాం కదా.
నిన్న ఈ తేలేదనమాట ఎర్రగడ్డ ఎందుకని కట్ చేయడం అట్లా ఎందుకని. సో ఒడిని తెచ్చారు, ఒడివి వేస్తుందంట చికెన్లో వెరైటీగా.
ఇది మాకు రుచి టేస్ట్, ఇది మా టేస్ట్, ఇది
మీ టేస్ట్. నేను చికెన్లో వేయనుకా ఒడివా?
బాగుంటది.
ఆహా,
నేను చేపలు కూడా వేస్తా, చికెన్లో వేస్తాను.
యాభై రూపాయలు కదా ఇచ్చింది.
ఊర్లో పట్టుకునేదాన్ని ఉతుక్కోని ఇంటికి పోయినాక.
నాకు
ఆడ అటు పక్కన నాకు ఏడుస్తుంది.
వద్దు వద్దు.
తిన్నా బాబు.
కరివేపాకు.
ఉండు ఉండు, ఇప్పుడు కాదు, టమాటా వేసి చెప్తా. అల్లం పేస్ట్ వేసి కట్టుకొని పోద్ది.
ఆ, ఆయిల్ వేసేస్తే కరుచుకొని పోతుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. టమాటా వేసాక ఇంకా అల్లం ఉప్పు.
కొంచెం ఏమా ఉప్పు కొంచెం నేర్చుకోండి కూరలో ముసలి కూర్చొని పెట్టి వండేది నేర్చుకోండి ఫస్ట్.
ముసలి అంటే నువ్వు ముసలిదాని అనుకుంటున్నా.
మమ్మల్ని ఇప్పుడు రప్పించుకుంటే అప్పుడు వస్తావు.
వాటిని అది
ఆమా ఈరోజు మనం అనుకోలేదు కదా వస్తామని.
ఉమ్. ఉమ్. కాదు, సడన్ గా ఆమె ఫోన్ చేసి పోదాం రా అనింది.
ఆమంతా ఒక చెన్నైలో ఒక ఇక్కడ నుంచి నౌకలు ముత్యాలన్నీ తోలుకొని పోయి చెన్నైలో అమ్ముకునే వాళ్ళంట.
ఏ నుంచి ఈ సముద్రంలో నుంచి
ఉమ్, పడవ ఆ సముద్రం నుంచి ఆ సముద్రంకి ఆ పీట ఆమె
ఉమ్.
పీటకం
పీటకం సము ఆమె అది ఆనుకునేసి పడవకి చిల్లు పడిపోయి పోలేదంట. కింద దిగి చూస్తే ఒక పీట ఒక తగిలింది అని చెప్పేసి ఆ పీటనే ఎత్తుకొని వెళ్ళిపోయినారంట.
అడ్డం పడిపోయి ఉంది
దాని ఒళ్ళు చెన్నై ఒళ్ళు ఆ దాంట్లో రాసి ఉండేది.
ఒళ్ళు అల్లం పేస్ట్ వేసి
అంత వేసేస్తున్నారా? ఆహా.
ఇదే కదా పెద్ద కూర మసాలా.
ఆ, మసాలా. నేను జీడిపప్పులు వేస్తాను కా కొంచెం కూర.
అది ఎగిటి వేస్తుంది శైలమ్మ,
ఆ.
ఇంకమ్మా
ఇదైతే నాటుకూర.
సరే పసుపు పొడి
దో ప్యాకెట్ పట్ల దోడ
వేసారా?
లేదు
పసుపు పొడి వేస్తే కదా
ఏ అంటున్నా
ప్రశాంతి, నాటుకోడి నేను విజిల్ కుక్కర్లో వేస్తాను, నువ్వు ఇవా?
చాలు, మళ్ళా కూరలేదు.
మామూలుగానే.
మనిషికి ఒక ఐదు తెచ్చి సల్లంగా
వీళ్ళిద్దరు ఐస్ తీసుకొని
రే తాతలు అడిగి పో, వంద రూపాయలు ఇస్తాడు. ఐసులు తేపు అందరికి.
గుడి మెట్ గుడి మెట్ల మీద కూర్చొని శుద్ధంగా పక్క పక్కన.
ఆహా, తినేది వచ్చేసారు. కలబెట్టు ప్రశాంతి,
ఇది తెచ్చినరా?
దేంతో పెట్టి పొయ్యిలో వారే సరిపోద్ది.
ముక్కల్లో ఉప్పు వేయనమే.
ఒళ్ళు
నా నుంచి పసుపు వేసేస్తున్నారు మీరా?
చాలు చాలు
సయ్యా, ఏమేమిటి ఏమేమి ఐస్ క్రీమ్? ఐసా ఐస్ క్రీమా?
Grape ice cream, grape, classic strawberry.
పోయి
Mummy
తీసుకో.
తాత
ఏం ఐస్ ఐస్ ఐస్.
అవుకి మ్యా
అవ్వా
అవలే ముఖ్యం కాదులే, ఫస్ట్ జాగలే ముఖ్యం. అవలే
ఏ నాకేమే, నన్ను మర్చిపోయావు కదా నేను.
నీకు స్ట్రాబెర్రీ కావాలా, గ్రేప్ కావాలా?
మా ఇద్దరు ఎట్ట మాట్లాడుతుందో ఏమో గాని.
ఇదే కావాలి, గ్రేప్.
వాళ్ళిద్దరు కదా.
పండు.
ఇదే బాలా బాగుంది. నేను చెప్తే ఏం రా, ఆడ
మే మా పెన్నమ్మ నువ్వు అక్క అని వెళ్ళొస్తున్నా విచిత్రంగా.
వాళ్ళ అమ్మ అక్క, వాళ్ళ ఆయన అక్కే, వాళ్ళ అమ్మ అక్క, వాళ్ళ వాళ్ళ అన్న అక్కే, అమ్మ అక్కే.
నేను అక్క అని చూస్తాను.
మా అబ్బాయి రావాలి.
దేవుడి ప్రసాదం.
చేసొద్దురా.
అయిపోద్దా?
ఉమ్.
రండి పోదాం అక్క.
పోమే.
ఏయ్, మీద పడుతుంది, మీద పడుతుంది, వద్దంట. కూర మిరపొడి అవన్నీ వేసేసింది అనమాట. వేసేసి దేవుడి దగ్గరికి అయితే వెళ్ళారు. ఇప్పుడు దీన్ని కలిపెట్టేసి మనం కూడా దేవుడి దగ్గరికి వెళ్దాము.
నెంబర్ చెప్తాను.
పోలేరమ్మ తల్లి పాత దేవస్థానం అంట. సరే ఇచ్చేసారా? ఏ అంటే పొంగలే చేసినట్టున్నారు అమ్మవారికి.
అమ్మవారికి ఒక్కో రకం చేస్తారంట ఒక్కో రోజు.
ఏంది గుడి మీద కూడా మిరియాలు చల్లుతారా?
పులి పుల్లి వేస్తే.
ఆహా, మొక్కులుంటే మిరియాలు చల్లుకొని అట్లా కూడా చేస్తారంట. ఇదంతా మిరియాలు చల్లున్నారు. ఆహా, ఎంత చూసినా తను తిరగట్లే. అంటే ఎంత తిరిగినా తిరిగినంత ప్లేస్ ఉంది, ఎంత విశాలంగా బాగుంది దర్శనం, ఎంత అద్భుతంగా జరిగిందో, ఎంత ప్రశాంతంగా జరిగిందో. అండ్ ఎండ అసలు లేదు మెయిన్. ఏమే ఎంత వచ్చింది కూర?
పూలు చల్లిమ్మా.
కడుపులో పోతే ఎంత కొంచెం చెప్తా.
ఎందుకురా తీసుకో చెప్పి
మసాలా పౌడరు దంచి తీసుకొచ్చావా? అవన్నీ పొద్దున్నే దంచుకున్నావా, రాత్రి దంచావా?
రాత్రి
ఆహా, రాత్రి దంచి పెట్టుకున్నావు. వెల్లుల్లిపాయలు, ధనియాలు, పట్టా మొగ్గ, ఏలక్కాయ అన్నీ వేసి మసాలా కొట్టిన పొడి అనమాట. ఇది చూడండి ఈ బుట్టది
సరిపోయిందా?
బాగుందా జ్ఞానిత? బాగుందా? బాగా
ముందు కలబెట్టు వేయాలనా?
కారం సరిపోయిందా?
ఆమె న్యాయం చేస్తాడు
ఉప్పు సరిపోయిందా?
అందరికి టేస్టింగ్ టైం అనమాట.
చాలే.
రత్న
ఉప్పు తక్కువ ఉంది. కొంచెంలే. ఈడే పొరకుంది, క్లీన్ చేసేద్దాం. కొత్తిమీర వేయలేదా?
వేసింది జెర్సీ దోశ.
కారం కనపడుతుందని భలే కారమే.
కారం అసలు కనిపించట్లేదు కదా, కలరు కనిపించట్లే కారం, కానీ కారంగా ఉంది.
కనపడుతుంది కనపడుతుంది. ఏ అన్నీ వేసి ఆడిచ్చింది, అన్నీ వేసి ఆడిచ్చింది ఇది.
ఏంది ఏమేమి వేసావు నువ్వా?
రెండు కేజీలు మిరపకాయలు, రెండు కేజీలు మిరపకాయలకి వంద గ్రాములు మిరియాలు,
ధనియాలు, మిరియాలు పోసిన. అబ్బా అందుకని కదంటమే.
వంద గ్రాములు మిరియాలు.
అందువల్ల ఈ పెరియాకు
ఆహా, దాంట్లో వేసింది పొళ్ళ మిరియాలు.
దాంట్లో కూడా వేసినావు మళ్ళీ.
దీంట్లో రెండు కేజీలు కాబట్టి ఎంత వంద గ్రాములు కూడా ఉండదు.
ఆహా,
యాభై గ్రాములు జీలకర్ర, యాభై గ్రాములు మెంతులు,
ఆహా, అవన్నీ పోసినా.
కాలు కేజీ కందిపప్పు,
ఆహా, ధనియాలా?
ధనియాలు కాలు కేజీ, అన్నీ వేస్తే కదా
ఆహా. కొత్తిమీర అయితే వేసేసారనమాట.
పోసుకొని ఇంకెచ్చేస్తున్నాం.
Gnanitha catering centre.
నాటుకోడి పులుసు రెడీ.
Gnanitha catering centre కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.
రండి, తినండి, ఆహ్వానించండి.
నాన్ వెజ్లు వెజ్లు అన్నీ చేస్తారనమాట.
అప్పుడు రా ప్రేమ
ఆయన చూడు ఏమంటుందో, మేము వస్తాము దేవుళ్ళ కాడికి, నువ్వు కూడా రా ఫోన్ చేస్తాము అంటుంది.
అవును, వచ్చేది లేకుంటే కదా.
అంటే మా వాళ్ళు నిరంతరం ఎక్కడికొకటి పోతూనే ఉంటారు అనమాట టెంపుల్స్కి అయితే. ఇంకా నేనే వెళ్ళంది, అప్పుడప్పుడు తైక్కుమని ఇలా అంటానమాట.
వస్తా ఉంటే మీ ఫంక్షన్లకి మా ఫంక్షన్లకి మీరు వస్తే మీ ఫంక్షన్లకి మేము వస్తాం, అంతే కదా.
జ్ఞానిత క్యాటరింగ్ సెంటర్ నుంచి వచ్చేసింది అన్నం. ఏ పొద్దు పొద్దున్నే చేసేసారు మీరా క్యాటరింగా? Okay rice
బొర్రే
లండన్వా బ్యాంకులో మారుతుంది.
ఇక్కడ మారదా
వాడు శుద్ధి మావయ్య బ్యాగ్ ఇచ్చినప్పుడు ఇంక దాంట్లో అట్టే ఉన్నాయి, అట్టే వదిలేసా నేను గుర్తుగా.
ఇదంతా?
Five hundred five hundred five ఉంటే ఫైవ్ హండ్రెడ్.
నీళ్ళు కావాలా? కనుక్కో.
ఏ చెమ్ము నిన్న ట్యాపు
ఒక దబ్బరకి వేసుకొచ్చినావు అన్నమా? అదే ఏంది అంత అన్నం వేసుకొచ్చావు? వేసిన తింటాలే నువ్వు కానీ.
అటు తేరా ఇంకా.
ఎన్ని ఎన్ని?
ఆంటీ చూసినారు ఒక వీడియో అన్న మీరా?
ఇంటికి పోయినా చూస్తా, నువ్వు వీడియో ఎట్ట తీసినావు అనేది ఇంటికి పోయినా చూస్తా, ఇంకా చూడలా.
ఆయన
మా నాయన రాలేదట, మామ రాలేదా అంటుంది.
ఆయనకేం చేసేది? ఆయన ఏం చేయాలంటే
పుట్టమ్మా నీళ్ళు కూడా రా. దగ్గరలో పెట్టి తీసుకో తీసుకోమే తీసుకో నేను బాస్త శైలా పో.
క్యాంటీన్ చీకటితోనే చేసేటారా అన్నమా? ఎప్పుడు లేసినారు మ్యా?
నేను వండుతానంటే నన్ను వండలేదమ్మా ఓడా.
అంత చీకటి చేయమా?
అన్నం లేట్ అవుతుందని శుభ్రం పోసి ఒకటే ఒకటి ఆ నీళ్ళు పెద్దన్నం వండింది కదా.
నీళ్ళు పెట్టే కదా.
తక్కువగానే ఉంటాను.
ఇప్పుడు
సరిపోతుంది, ఎక్కువ వేసుకోకూడదు.
ఇదమ్మా అమ్మకారు.
రసం కూడా తెచ్చారా? మరి ఇంత ఎత్తుకొచ్చింది అన్నం ఇమ్మె.
పోయినాం దసూరికి, ఆయన ఫస్ట్ పోయినాం.
మీరందరూ తినండి మళ్ళీ రసమా.
ఈమె మొక్కుబడి ఉండింది ఆడ కోని కోసింది. ఆ రోజు బియ్యం తీసుకోమని నానా తంటాలు పడలా.
బయట ఒక తాతున్నాడా,
కూర బాకు
ఉన్నాడు.
ఆయనకి ఎత్తుకోపోతుండ ఆయన.
చాలు పూసి బాగా
డినోటెడ్.
నీళ్ళు గ్లాస్
ఒక దేవుడికి ఒక దండం అంటే
తిను. నీళ్ళు తెస్తారు కదా, తిను.
మళ్ళీ మండుకుంటుంది.
అరిగిపోవాలని తినిందట్టే అరిగిపోవాలా.
ఆడ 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 ఆగి అప్పుడు మాట్లాడు. చెప్పు ఏంది డబల్లో కూర అంతా అయిపోయింది.
అరే చిన్న
వాడు పెట్టే కాదు, ఆకులు పెట్టి కుక్కలు తింటారు, కొంచెం పెట్టి
లేచినట్టు వెళ్ళి కుక్కలే కదా తినిందా
ఇవాళ కానీ.
దక్కారా
తీసుకోమమ్మా.
యా లేదు సాగు ఒక్క ఒక్క రోజురండి.
కూరలు అవి మిగిలి చిత్తుకోబాకూడదా?
ఏం ఎత్తుకోబాకూడదమ్మా, నేను ఎక్కడికే ఎత్తుకోపోవాలా.
ఏం చేసుకోమా
లాస్ట్ వాళ్ళకే పిలిచి పెట్టేసి పోతాం మనం.
బలిసి వెళ్తాం.
కడుక్కొని ఒకసారి ఆయన
వచ్చిందా? పోతుందా?
ఇప్పుడు తాగుతాను థమ్స్అప్.
అక్కడేం లేవు కాకపోతే
దగ్గర
అంగళ్ళు చూడాలంట అటు సైడ్, అటు సైడ్ లేవంటున్నారు. ఇటు సైడ్ అయితే ఎక్కువ ఉన్నాయంట అంగడిలో.
ఏమన్నా ఉంటే బుక్స్ ఎక్కడ ఉంటాయి? బుక్స్ బుక్స్ అమ్మవారి చరిత్ర.
దేవుడి బుక్స్ అవును, బయట అమ్మరంట బుక్, అమ్మవారి బుక్స్.
ఆ ఎన్ని ర ఎన్ని రకాల చూడు.
ఉమ్.
ఇప్పుడు ఆయన్ని చంపేదానికి ఆ అవతారం ఎత్తింది మహిషాసురుడు ఆయన.
ఉమ్, ఉమ్, మహిషాసుర మర్దిని.
ఆ గొంతు కింద కాలేసి చక్రం పెట్టి సోలం పెట్టి ఇట్లా పెట్టి ఇద్దో ఇట్ట పెట్టి ఇట్ట గుచ్చుద్ది అట్లా
ఉమ్.
అప్పుడు పేర్లు వేసిండే చూడు ఆడ గుళ్ళో బంగారు కాయ కలర్లు వేసిండే చూడు
ఇక్కడ.
ఆడంతా వేస్తున్నారు. అవును, అమ్మవారి రూపాలన్నీ వేస్తున్నారు పేర్లు.
అక్కడే.
ఆ రూపం కూడా ఆడ ఆవిడ ఉండే కూడా ఆ రూపమే కదా.
కొండక్క రెండు వేల ఇరవైలో అసలు ఇట్లుండేదంట, అట్లుండేదంట.
అవును,
కాదంట చూడు అక్క, ఊరంతా వెనుకునిందంట చూడు. నట్టు ఊళ్ళో అమ్మునిందంట ఏమ ఊరు వెనక జనాలంతా ఊరు వెనకాల ఉన్నిందంట.
ఊరు ఏ పక్క ఉందే?
ఉంటే ఇటు పక్క ఇదంతా ఊరేనంట.
ఇటు పక్క.
ఉంటేనంట కలరా వాంతులు వచ్చి జన నష్టం అయిపోయినారంట. అంతకుముందు ఉన్నామా ఆమెని ఎత్తుకొని పోయి కరోనా వచ్చినట్టు అనమాట.
కరోనా వచ్చినట్టు
కలరా వ్యాధి వచ్చి మునిగిపోయిందంట అక్క.
తిరునాళ్ళప్పుడు ఆడ ఆడ నీళ్ళు పడక నరుక్కుని వాళ్ళు.
అక్క
ఆహా, అక్కడ. ఓహో, మే
ఏడేమి ఏడ కూడా పెట్టున్నారే
ఆడే నడపాల్సింది.
ఏడ నరికేది తుండి మీద.
ఆహా, అక్కడే అన్నమాట.
అక్కడ కదా అమ్మవారు ముందు నరకనేదా
ఆ నీళ్ళు పోసేదానికి అవకాశం ఉండదు కదా.
అమ్మ? ఇప్పుడు ఊరు ఇంతకు ముందు ఇక్కడ ఉండిందా? అక్కడ ఉండి మనుషులు ఎట్టిపోయారైతే ఎందుకని ఎందుకని వెళ్ళిపోయినారు?
ఆ తెలియదు, ఆ పక్క కట్టుకున్నారు తెలియదు దానికి.
విగ్రహం ఎత్తుకొని పోయి తొక్కేసారంట నీళ్ళల్లో. తొక్కేసి మళ్ళా శిల్పం మళ్ళా చెక్కి మళ్ళా అంత ప్రాణం పోసి అప్పుడు పెట్టినారంట, అప్పుడు ప్రతిష్ఠ చేసినారంట. చేసిన తర్వాత ఊరు ప్రబలమైందంట. అంతకుముందు ప్రబలం కాలేదంట.
వాళ్ళకి తెలియకపోయా చూడ పూలు ఎన్ని ఉన్నాయి మామూలుగా అంటే ఆ తెల్ల పూలే ఉన్నాయి ఎన్నో రకాల.
అక్కడ మన ఊర్లో.
చూసాం కదా, ఇంకా అటా షికారు అనమాట.